మా భాగం ఏమేమి వచ్చాయో చూద్దాము. అంటే మా అత్త పంపించింది, మా చెల్లెళ్ళు 4.
ఇదేంది మీరు చెప్పిన అతను?
ఇంకా ఈ కాటన్లో కూడా ఉన్నాయి.
కాదు, అయితే
ఇవి మా అమ్మ వాళ్ళు పంపించినారు నా కోసం. మా నాలుగో చెల్లెలు చీర పంపించింది. ఇది సుభాషిణి అని ఉన్నది, ఇది నాకే అనుకుంటా. ఇది మా అమ్మ పంపించింది. ఇదేంది ఇది?
మీ డాడీ ఇచ్చాడు.
మా డాడీ ఇచ్చినాడు. మా నాలుగో చెల్లెలు పంపించింది నా కోసం. మా పెళ్లి రోజు ఉన్నది దగ్గరలో. Hello hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు ఇండియా నుంచి మా మేనల్లుడు వచ్చినాడు అనమాట.
లేదు లేడు, ఇప్పుడు వెళ్ళిపోయాడు.
మేము లగేజ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. ఏమేమి తెచ్చినాడు మాకు
అంతా అతగంట.
అంతా దీన్ని ఒకసారి నొక్కడమే కదా.
ఇవి అన్నమాట. ఉండరా, ఇవి ఈ 5 మందికి భాగాలు. ఏమ్మా 5 మంది ఉంది కదా. మా ఆడబిడ్డలు ముగ్గురికి, మా చిన్నల్లుడికి, మా పెద్దల్లుడికి, మాకు, మా ఆడబిడ్డ మొగుడికి అంటే మా బాబాయికి, మాకు అందరికీ భాగాలు అన్నమాట ఇవన్నీ.
అంతే. బేటా
2 అట్టపెట్టెలు.
శివ కదా.
వీటిలో ఏమేమి ఉన్నాయి ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఒకసారి తీరా.
ఇదో ఇది నీది.
అది మాదా?
ఇదా
ఇదే
ఇదేంది
మా భాగం ఏమేమి వచ్చాయో చూద్దాము. అంటే మా అత్త పంపించింది, మా చెల్లెళ్ళు పంపించిన.
ఇదేంది కదా?
ఏంటి
ఏమో
ఇది? ఎవరిదిరా?
ఈ సాయి గారి
సాయిటి పక్కన పెట్టు,
ఇది నీదే అవుతుంది.
నేను పెట్టలే, ఓపెన్ చేసి చూద్దాం.
అది సాయి
కడ్డీలు ఎందుకు?
ఏమో తీసుకున్నాను.
పోగేస్తున్నా.
దాయిందిరా.
లేదు,
పొడి పొడి ఇలా అమ్మకే ఉండాలి.
అక్కడ పేరు ఉన్నది. అదో వెనక్కి
నేను మామ అని ఉన్నది రాదా? మామ ఈ ఊరగాయ డబ్బాలు ఎన్ని వచ్చినాయి ఊరగాయలు? 1, 2, 3,
ఇయ్యా మీరు చెప్పిన అతను
4. ఇంకా ఈ కార్టూన్లో కూడా ఉన్నాయి.
కాదు, అయితే అవుతుంది.
సాయితీ పెట్టు, అది తీసి పెట్టు తండ్రి.
ఈ 4 ఊరగాయ డబ్బాలు అనమాట. మామిడికాయ ఊరగాయ డబ్బాలు.
అది
అంత నూనె అంతా కారిపోయింది కదా అట్టపెట్టకే.
తెలుస్తుంది అది కూడా అదే.
ఈ కడ్డీలు, సాంబ్రాన్ కడ్డీలు. ఇదేందిరా?
ఎంఓఏనా?
ఇది మాదే.
ఇదే నీ పక్కన పెట్టుకో.
ఇది సాయి గారి. ఇదే
అది సాయిదే.
కాదు,
ఏంది ఎన్ని ఉన్నాయి?
అన్నీ తీసారు. అయితే
ఇది నీదే పో.
ఉంది చెప్తా.
ఇప్పుడు ఈ అట్టపెట్టి అయిపోయింది. ఒక అట్టపెట్టి అయిపోయింది, ఇంకొకటి ఓపెన్ చేద్దాం.
ఒకటి
అడబెట్టి అట్టపెట్టి పైన పెట్టు.
ఒక్కరో రాలా ఇట్లా.
ఇదన్నమాట ఒక అట్ట అయితే బయట.
కొంచెం.
ఒక్కరో పెంచడం
లేడు, ఇప్పుడు వెళ్ళిపోయాడు.
ఉండు అదేలే శాఖ పై కవర్
ఈ ఎయిర్పోర్ట్లో వేసినారనమాట ఈ మాదిరిగా, ఎందుకంటే ఈడిపోకుండా కట్టం కదా. ఏరా ఎందుకు వేసినారా ఇది?
ఓయ్ నువ్వు ఓరా
ఇది ఎందుకు వేసినారు ఇది?
నేనైతే సవాళ్ళు
అంటే ఎంత తీసుకున్నారు అది వేసిన దానికి?
నేను చెప్పాలి, నేను చెప్తా.
చెప్పురా.
చెప్పే వీడియో కోసం
అది ఎంత తీసుకున్నారు?
సిగ్గుపడతారు.
మా అల్లుడు సిగ్గుపడుతున్నాడు.
ఓ షిట్.
టేపులు సుమారు ఉన్నాయా?
ఇది రెండో కార్టూను. ఏంటి నాయ్యా?
దాన్ని
ఇవి మా అమ్మలు పంపించినారు నా కోసము. మా నాలుగో చెల్లెలు చీర పంపించింది. ఎట్టుండదు చూద్దాం.
ఇదేం మాటలేందా? ఇదేరిగా
నాయి కాదు సొక్కాలు కానీ
ఆయనకే
తిట్టున్నాయా?
ఎవరి బై నీయ్యా?
నా యాండయా?
ఎవరిరా నీయ్యా?
నాయి ఓ మళ్ళీ లేదనుకున్నా, అది వచ్చింది రావు.
సరే.
చీర మీకోసం పంపించింది చెల్లి.
అయ్యో అయ్యో, ఇంకొన్ని మాటలు
ఇవరియా?
నీకే
ఏమాతలా?
ఈ నీ ఫోటో పెట్టేకి పేస్ట్లు.
ఇది చీర మా నాలుగో చెల్లెలు నా కోసం పంపించింది అనమాట. చీర జాకెట్,
ఇదే
ఇదో
ఇది జాకెట్,
ఇదే సుభాష్ చూడు, ఇదే కత్తిరేదే చేప.
Suit case.
ఈ చీర, ఈ జాకెట్ బాగుంది సాయి. బాగుందా? ఈ చీర మా నాలుగో చెల్లెలు పంపించింది నా కోసం. ఎరా
నాలుగో చెల్లెలా?
చంద్ర.
పెద్ద
ఈ చీర, జాకెట్. ఇది సుభాషిణి అని ఉండదు, ఇది నాకే అనుకుంటా. ఇది మా అమ్మ పంపించింది.
మీ నాయని మీ అమ్మాయి ఇందిరాయి దీంట్లోనే పెట్టి పైన పెట్టి
స్వీట్ స్వీట్ ఇది ఆర్డర్ ఇచ్చి చేయించినారు.
ఏంటి
అదే ఇదంతా.
ఇదేనదా?
జ్వరానికి, తలనొప్పికి, ఒళ్ళు నొప్పులకు.
ఇది నేను పెట్టి చెట్లు ఇయ్యా.
బాదుషాలు బాదుషాలు పంపించమంటే ఇవి అంటే ఇవి పంపించినారా?
జిలేబీ కదా, బాదుషా జిలేబీ
అయ్యో ఇంకా అయ్యా నా పేరు నీకొద్దా?
ఎవరికి
అయ్యో ఏంటంటారు జాంగ్రీ?
బాగా చూస్తారు.
బాదుషా బాదుషాగా జాంగిరి జాంగిరి
బాదుషాలు కాదు ఇవి,
జాంగ్రీ
జాంగ్రీ అంటే
యా
అంటే జిలేబీ.
జిలేబీ.
ఇవి 1 కేజీ అనమాట, ఆర్డర్ ఇచ్చి చేయించినారు.
ये कितना है यार?
తీసుకో టేస్ట్ చూడు.
మన స్వీట్ దొరికి బాగుంది. పోయినా దాన్నే ఉంటుంది కొనుక్కుంటా.
ఇదే 60.
ఎక్కువసేపు ఏంటి ఎవరెవరు అన్నీ ఒక కవర్లో పెరిగి
వాళ్ళ ముగ్గురికి దీంట్లో బి.
అన్ని దీంట్లోనా? వీళ్ళమ్మకు పక్కన తీయ్యా.
వాళ్ళ అమ్మాయి కాదు, వాళ్ళమ్మ నాయన అవి ఇంద్రాయి.
పెడతా. ఎవరేరా? మా ట్యాబ్ ఏందిరా ఎంత వేస్తున్నారన్నీ?
వాడు వెనకాల పేరు ఏందిరా?
ఆ అమ్మ ఏది ఇచ్చానో అది కూడా వస్తుంది. చింతపండు
ఇదేందిరా ఇది కూడా సుభాష్ నేను ఉండదు.
ఏది మీ డాడీ ఇచ్చాడు ఆకు.
ఇదేంది ఇది? మా డాడీ ఇచ్చినాడు. ఆ చింతాక చింతాకు చింతాకు
ఎస్ ఎస్ ఎస్.
చింతాకు ఇది మా అమ్మ పంపించింది.
సార్ ఇదో అక్కడేసి అది మామది. ఇది పేరు
ఎవరు పోనురా?
నాదే నాకు ఉన్నాయి, నేను తెలంగాణ
ఇవన్నీ నీకేనారా?
నాకు ఎందుకు ఉపయోగపోయింది? సరిపోయింది.
అన్నీ ఎవరెవరు పక్కన పెట్టా. ఇవి మనకు ఇవన్నీ.
ఇదంతా పేరు ఎగిరిపోయింది.
ఇదేం పేరు ఇది? అమ్మనా? ఏ మామ?
ఇది కారా అంట ఇంకోటి ఉండాలి నీది.
ఏంటి?
వాడు మీ మామ పేస్ట్లయ్యా ఉన్నాయా?
ఏ కాకరకాయ దాంట్లో
దాంట్లో పోయ్యా, కింద దాంట్లో వేసి
కాకరకాయ చిప్స్ ఉన్నారు.
కింద కింద కింద
మళ్ళీ వేద్దాంలే లేచినాక.
అత్త అయ్యిందా?
ఉండు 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 సాయి ఎర్ర చెప్ప.
సలిగా
ఆఫ్ చేసి ఆఫ్ చేయి, ఆఫ్ చేయలే ఏం కాదులే ఆఫ్ చేయి.
చెయ్యా.
కారాలు దిగి ఇటు కాబోలే.
అటు కూర్చో సాయి, కూర్చోండి.
చడ్డీలు ఊరిరా.
అది
ఎట్రా ఇటు కూర్చో. అటు కూర్చోలే, అట్టైనా అటు సర్దుకోకరా.
పేరు ఊరు లేదా? ఇది
ఎవరైనా తీసుకోవచ్చు. బంపర్
ఇది అన్ని అన్నీ నల్లయ్యనియా? ఏం చిన్న ఇవి ఏం ఊరగాయ్యా?
మామిడికాయ
ఇదంతా నల్లగానన్నాయా?
కవర్లు ఉన్న లోపల
అన్నీ అటుపెట్లు వేస్తాయి.
హలో.
ఇది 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 మంది.
ఇది మంది ఇదా అవునరా?
ఏమో ఎవరైనా తీసుకోవచ్చు.
2 కేజీలు మనకేలే.
మా కవర్ తీసుకో దాని కింద
ఉంది ఉంది. మన అన్నీ ఒక పక్కన పెట్టు. ఇదరా ఇది మామ అని అన్నారు కారాలు కానీ అంటే
అది అయ్యి అదా ఇయ్యలే కాకరకాయ చిప్స్.
కాకరకాయ చెప్తా. ఇది నెయ్యారా?
అది ఎవరు ఏమో నాకు తెలియదు.
ఏమకా
పేరు లేదు దానిపైన. ఎవరు చెప్పినారు వాళ్ళు, మనకు కాదు.
వాళ్ళ ఆయనకే ఉంటుంది.
ఇది మా అమ్మ మనకేనా ఇదా?
అమ్మ
అమ్మమ్మ
అమ్మమ్మ కాదు, అమ్మ
సావిత్రిదా?
కాదు, కింద మా అమ్మది చింతపండు.
చింతపండు చాలా అన్నదా? ఇది కూడా చింతపండేలే. ఇది కాకరకాయ కానీ కాకరకాయ.
కాకరకాయ కాదు, ఇది తునకలు.
తునకలా? అయ్యా
ఏనా ఒకటి
ఇవి అంటే ఏం తునకలరా? మేకపోతే పొటేలా?
లేకపోతే
ఈ మేకపోతు ఒడి తునకలు అనమాట. పొటేలు కోసి మా అల్లుడు మేకపోతు కోసి ఇవి ఎండేసుకొని ఎత్తుకోవచ్చు. ఇప్పుడు అన్నీ భాగాలు పడుతున్నాము, ఓపెన్ చేసేస్తున్నాము. అంటే మా ఆడబిడ్డలు అన్నీ అందరి పక్కన పెడుతున్నాము, సపరేట్ చేస్తున్నాం అనమాట.
అది సావిత్రి ఇది కదా ఊరగాయ అది ఇంకేమన్నది
అవన్నీ మా చిన్న ఆడబిడ్డవి ఆ కవర్కి వేస్తున్నాము.
సావిత్రి అని ఇదే అవి మాత్రలే సావిత్రియా ఇయ్యనా?
ఇంకా ఉన్నారు ఎవరో ఇద్దరు స్టిక్కర్లు రీ టేక్ it stickers.
ఇది ఏంటిరా సున్నమా?
వాడి అటు పెట్టు సావిత్రిది.
ఇది లోపల ఇది కోడి నాటి. ఇది ఒక్కటి నాకు అర్థం కావట్లేదు. యూత్ పేరు రాయమే అని చెప్తే ఈమె ఒకటి రచన పెట్టింది
ఏముండదు ఇప్పుడు చూద్దాంలే మళ్ళీ.
గట్టిగా ఉన్నదా?
కాదు, పొడి పొడిగా ఉంది.
ఎంత పొడిగా అంటే
తునకలు
ఏదో మిరప్పొడి ఏదో కానీ
మీ నాయనకేమో ధనియాల పొడి ఏమన్నా
కాదు,
ఉంటుందిలే, వేసేలే వాళ్ళకి.
ఆ మిరప్పొడి ఆయమేసా ఇంద్రాదిరా ఈ అదోనాయాల.
అది మిరప్పొడి కాదు. తేడా ఇది చింతపండు చింతపండు
బై అదేంటిదే?
ఇది ఆకు.
ఏమక్క?
తమలపాక, తమలపాకలు అంటే సావిత్రి దాంట్లో పోయి
దాంట్లో ఇంకా ఒకటి ఉన్నాయి.
అయ్యి తమలపాకులు ఎండబెట్టి ఆ మాదిరిగా తెచ్చింది అనమాట. ఏంటిరా ఇది కూడా సావిత్రియేనా?
ఇది దేనికా?
కాదా, అది ఏందిరా సుమ్మా
కాదు, అవి మీద రాసింది అమ్మ రాసింది, దాని కింద ఏదో రాసింది మళ్ళీ.
ఐమిదిలే సావిత్రి.
బెయిల్
ఇది సాయికి
సైడ్ ఒక పక్కన పెట్టు.
అంతేనా? ఐమి సావిత్రికా?
ఉన్నాయి.
మాత్రలు
మాతలు తీస్తున్నారు. ఇది ఈడ మాతలు ఉన్నాయి చూడండి.
అయ్యో అవి కాదు.
ఈ ఆయిల్ మీట్ మీ అమ్మకేం కదా ఇవి
ఇవి
అక్కడ పెట్టేయాలి.
రెండు
ఈ సాయి గారికి
ఇది కూడా ఇది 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 చూస్తాను.
ఇప్పుడు చూద్దా.
చెప్పలేదా? ఈ కారాలు, కారాలు ఏంటిరా?
కారాలు కారాలు
వాడే కానీ అయ్యే సాయి గారికి
వీళ్ళందరికీ ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పది అదెல்லாம் నీ కాడ చాకు
చాకు లేదా?
లోగ పట్లాలు ఉన్నాయిరా.
యా ఇంకా పట్టాలు ఉండవా?
చిన్న
చెక్కుడీలే కానీ అన్నీ
చెక్కుడు కదా, అన్నీ ఉన్నాయి దాంట్లో కూడా. కాకరకాయ చిప్స్ కోయమో ఏంది
అందరు భలే
ఎవరికి చెక్కుడల్లా?
వాడికి
సాయి గారికి.
వాడి అన్నీ ఒక కవర్లో
తీసుకోమా కావాలి.
కాకరకాయ చిప్స్ వాడికి వాళ్ళ
ఎవరికా?
వాడేయండి.
అమ్మకు
ఆడికి వాళ్ళ అమ్మకి మళ్ళీ మళ్ళీ తీద్దాంలే కవర్లో పెడదాం.
ఇయ్యా
నీకే.
ఇయ్యా
ఆ రెంట్లో ఏదో ఒకటి తీసుకో.
ఇవి ఉన్నాయి చేసుకో
తీసుకో రెండు. ఏం
చేసుకో.
ఎవరికి ఎవరికి అదే?
ఇయ్యరా
అది సాయికి
ఎంత ఇక్కడ అట్లా సావిత్రి అండి.
ఏముంది?
అంతే.
ఎవరెవరేరా?
వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాయనయ్యి ఇంద్రాయి.
ఈ కార్టూన్లో ఉండేటి వీళ్ళ అమ్మాయి, వీళ్ళ నాయనయ్యి, ఈడియ్యి.
నన్నే
ఈ లేవా?
నా లేవు.
ఈ ఆడబెట్టినావు?
నా ఈ రెండే అంతే.
ఆ రెండేనాయా? ఈ అట్టపెట్టెలో ఉండేటివి వీళ్ళ అమ్మాయి, వీళ్ళ నాయనయ్యి.
అయ్యే
ఏడు చేసిన
మా నడుపు ఆడబిడ్డ వీళ్ళ ముగ్గురి అనమాట దీంట్లో వేస్తున్నాము.
ఎవరికి
ఎవరు
ఈ అంతేనారా? కానీ
రెండు తీసేరా పక్కన పెట్టు.
మళ్ళీ టేప్ వేసి ఒక రవ్వ.
ఎందుకు
ఊరగాయ మంది ఏడు ఉండదు, ఇది ఏడు ఒకటి ఉండదు,
అది 2 కేజీలు మనకి.
ఇది ఏడు పెట్టి 2 కేజీలు ఒకటి. ఇది ఇది ఓకే.
అదే నీ గొడుగు
అన్నీ ఊరగాయలు అనమాట. ఇవి మా భాగం అనమాట. ఈ మా భాగం మాకు వచ్చినట్టు, మా అత్త మా కోసం పంపించినట్టు.
అదేదో చాక
ఆడ
అరే చాకేదా? ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఇందులో ఏమేమి ఉన్నాయో.
ఇదేంది?
ఒక మామిడికాయ దాకూడదురా, ఒక మామిడికాయ.
మేము పొద్దున్న నుంచి చూసి చూసి చూసి
ఎంతో ఈ ఒకసారి పెట్టుకో, ఇవన్నీ కవర్లో పెట్టుకో.
కీస్
అదేంటది? ఏం చెప్పు?
గుడ్డలు చింతాకు, అది కూడా చింతాకే.
ఏందబ్బా గుర్తుందిబా
దాని మీద పేరే ఉంది.
మామ?
అది మనకి ఇది ఉండాలి చాలు, అది వాళ్ళకి పంపిలే.
ఎవరికి?
ఇందిరా గారు ఇదో అక్కడ పెట్టి మంచం నేను కవర్లో పెట్టి మట్టి అవుతుంది. ఇందా
నా బ్యాగు, నా బ్యాగు.
ఇది చింతాకు, మా అత్త కూడా పంపించింది. ఇది మా అమ్మ పంపించింది, ఇది మా అత్త పంపించింది.
అదే అది ఇంద్ర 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 నీకు తెప్పించింది చింత కారపొడి.
ఇది ఇందిరాది కనరా.
కారపొడి నీకేం చెప్పింది?
అది ఇద్దరు కంపించింది ఆమె.
ఏమో నాకేం తెలుసు. మా కారం వచ్చి మాంసం అని చెప్పింది.
ఆమెకి దాంట్లో లేదా కారం ఉన్నదా లేదా?
లేదు,
అటైతే ఆమెకి
వాళ్ళకి వేసేలే, మనకు ఉండాలి.
ఆమెకి
కారం మాంసం అని
ఇది మిరప్పొడి అనమాట.
నేను అందుకే నీ పేరు రాసుకున్నా.
ఇది మిరప్పొడి,
అంతే.
ఆమె ఆడిచ్చిన మామ అంటే నేను ఇంకా సరే అయితే నాకు ఒక అర్ధ కేజీ అంటే ఆడిచ్చింది అయితే కీస్ తీసుకో.
ఇది మిరప్పొడి. అయ్యంటి వడుతున్నా
ఇంకోటి
ఈ రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయి దాంట్లో, ఒకటి మీద ఒకటి అయిపోతుంటుంది.
ఇంకొకటి పంప కవర్లో వేసి. ఇవే వడితనకలు అంటే మేకపోతుని ఎండబెట్టి కోసి మల్లుడు.
ఇటు పెట్టలేదా? అది ఎవరికో.
ఎండు తునకలు.
ఏంది ఇది?
అది
ఈ ఉడతనకలు, మేకపోతే ఉడతనకలు అంటే ఎండబెట్టుకొని తెచ్చుకున్నాం అనమాట. మరి ఉప్పు చేపలు తేలా కదా.
పూసేపలు రాలే, పూలైతే రాలే.
ఉడతనకలు.
ఏం
పొడి కానీ కారపొడి ఏదో కానీ ఇటు పోయి అది అది ఊసేసారు. అది పేరు నాకు తెలుసు.
ఇది దీంట్లో కానీ ఉన్నాయా ఉడతనకలు అయ్యా?
కాదు.
అవి కాకరకాయ ఏంటి చిప్స్.
నీకే.
ఇది కాకరకాయ పకోడా. కాకరకాయ పకోడా.
ఇది మిక్చరా?
ఇది ఊరగాయ.
ఏంది రాజా
ఇది కూడా ఇప్పటి దిబ్బ.
మిక్చరు నొప్పట.
ఇంత మిక్చరు ఏడ పెట్టుకోవాలి?
మిక్చర్
ఎందుకు
అందరికీ బాగా ఇంకేం తెచ్చాడు
ఏం చేసాడా మిక్చర్ కానీ?
మిక్చర్ ఇదా?
ఇచ్చారు మనకుండలే ఒకటి వాళ్ళకి వేసేయాలి, ఎవరికన్నా ఉంటుంది. ఇంద్రాకు ఇప్పొద్దులే వేసేయాలి దాంట్లో.
ఇది నీకే. అది దాంట్లో ఉండే వాడికి.
అవి వాడికి వేసేయాలి. అయితే ఇది మనకుండే ఇలాంటి ఇది వేసి వాడికి ఇప్పొద్దులే, ఆమె వేసి వాడు కవర్లో అది.
చిన్నది నాకేసి పెద్దది తీసుకో.
ఆ రెండు ఒకటేలే, చిన్నదిలే పెద్దది రెండు.
ఒకటేనా?
చిక్కుడుగా
ఇది ఇప్పు.
నీకు కావాలరా? నువ్వు వండుకుని నువ్వు చేసుకుంటా పుట్టేలే.
ఏంది నాకు దేనికే?
మీ చిన్న
అవి వాళ్ళ అమ్మకలే.
సాయి
అమ్మకి ఇచ్చే.
ఇది ఇప్పు.
ఇప్పితే అయిపోతుంది.
అయిపోదులే కానీ ఇప్పు అయిపోతుందని అమ్మ ఇప్పుకన్నా ఉంటావా ఇట్టా?
ఏ ఊరగాయ ఇది?
మామిడికాయ
అయిపోయింది.
కొండమాడికాయ.
కాదురా, కొనమాడికాయలు కేజీ 150.
అన్నీ ఎన్ని నిమిషాలు వచ్చింది సాయి?
23.
చాలు ఉండు, రోజుసేపు ఉండి నా పేజ్. ఇది ఊరగాయ. ఏం మామిడికాయలు రయ్యా?
మామిడికాయలు
మామిడికాయలు అంటే మామూలు మామిడికాయలేనా?
అంతే. మామిడికాయలు. సరే.
మరి నేను తీయలేదు.
బీటీ చేసినాం ఆకులు.
ఇది మామిడికాయ ఊరగాయ. నాకు క్లీన్ అంటే చేసుకో, ఇది పట్టుకో.
ఎందుకు చేసుకుని వచ్చేది అది? నా లోపల ఇంకా కవర్ ఉన్నది.
మామిడికాయ ఊరగాయ నూనె అంతా అవ్వకుండా అంతా ఎంత ప్యాక్ చేసినా నూనె వచ్చేసింది చూడు బయటకి.
నూనె వస్తుంది.
దాని లోపల కవరు, మళ్ళీ
ఆ
ఉండు.
పెట్టుకో
ఇవి మా భాగం ఇవి అయితే వచ్చినాయి అన్నమాట. చింతాకు పొడి అంక చారిత్రక బేసేది.
ఏదా ఏమి చేసుకోదులే.
ఇలాంటి ఇందిరాకు ఎవరికొకరు పంపి మనకి జాలు దండిగా ఉన్నది. చింతాకు, వడితొనకలు, కాకరకాయ పకోడా, కారపొడి. ఇది మంది కాదు. ఇది
స్వీట్లు,
బాక్స్లో వేసి
స్వీట్లు. ఈ స్వీట్లు మా అమ్మోళ్ళు పంపించినారు.
ఊరగాయ,
ఇవి పేస్ట్లు, ఊరగాయ. ఇది చీర, చీర మా చెల్లెలు పంపించింది ఇది నా కోసం.
చీరలు.
ఇవన్నీ ఎత్తురా ఎత్తు. ఐదు ఇటు
ఇవి మా అల్లుడు తెచ్చిన, ఇవి మా అల్లుడు ఇండియా నుంచి తెచ్చిన లగేజ్ మా కోసం.
మీ అమ్మ తింటావంట
దాగల్లుడు.
చెప్పరా బాయ్, అరే బాయ్ చెప్పరా రే, వాడు
నీ భాగం నీకు మరి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
బాయ్.
అదో కారం.
హాయ్ చెప్పి, హాయ్ హాయ్ ఫ్రెండ్స్, బాయ్ friends అను.
కారపొడి ఎంత.
షాక్ అయ్యారా అను.
బొమ్మలు.
చాలా.
దాగుతా.